అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరిగిన శుభ సందర్భంగా డాక్టర్ బాచంపల్లి సంతోష్ కుమార్ శర్మ గారిచే శోభయాత్ర, అఖండ హనుమాన్ చాలీసా అహోరాత్ర పారాయణ మహాయజ్ఞం, సీతారామ కళ్యాణం, శ్రీరామ పట్టాభిషేకం స్థానిక కరీంనగర్ రోడ్డులోని వాసవి గార్డెన్స్లో మూడు రోజుల పాటు అంగరంగ వైభవంగా జరపడానికి జగదాలయ ఆధ్యాత్మిక బృందం నిశ్చయించారు. ఈరోజు స్థానిక మార్కండేయ దేవాలయం నుండి అంబేద్కర్ చౌరస్తా, tower circle, new bus stand నుండి శోభయాత్ర వాసవి గార్డెన్స్కు చేరుకుంది. ఈ నేపథ్యంలో మహిళలు కోలాటాలతో ఆలరించారు. ఈ కార్యక్రమానికి శృంగేరి శారదా పీఠం ఆస్థాన పౌరాణికులు, భారతీ తీర్థ పురస్కార గ్రహీత, పురాణ ప్రవర డాక్టర్ బాచంపల్లి సంతోష్ కుమార్ శర్మ సారథ్యం వహించారు. ఈనాటి ఈ కార్యక్రమంలో నిర్వాహకులు కోటగిరి శ్రవణ్ కుమార్, చెట్ల చంద్రశేఖర్, మార కైలాసం, భువనగిరి రామనారాయణ, తల్లపల్లి విజయలక్ష్మి, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
క్షేత్రం అవుతుంది, అది కూడా క్షేత్రం అవుతున్నది.
ఎటువంటి ఇబ్బందులున్నా, ఎటువంటి కష్టాలున్నా ఏకైక పరిష్కారం హనుమాన్ చాలీసా పారాయణం. ఎంత ఆనందంగా ఉంది అంటే ఐదు వందల అరవై సంవత్సరాల తర్వాత నూట యాభై కోట్ల హిందువులకు ప్రాణప్రతిష్ఠ జరిగింది మన జనవరి ఇరవై రెండు. జై శ్రీరామ్. రామరాజ్యం జనవరి ఇరవై రెండు నుంచి ప్రారంభం. అయోధ్యలో రామచంద్రమూర్తి అడుగుపెట్టిన వేళ భారతీయులందరికీ ప్రాణ ప్రతిష్టాపన జరిగింది. అందుకే ప్రాణ ప్రతిష్ఠ రామునికి కాదు, భారతీయులందరికీ విశ్వవ్యాప్తంగా జరిగింది. ఆ కార్యక్రమాన్ని పురస్కరించుకొని జగిత్యాలలో ఈ రోజు, రేపు, ఎల్లుండి అందరి కోసం, ఇది కేవలం ఒక్కరి కోసం కాదు, మన జగిత్యాల పట్టణ వాసులకు అయోధ్య రామచంద్రమూర్తి కృపా కటాక్షాలు లభించటాని కోసం ఇరవై నాలుగు గంటలు హనుమాన్ చాలీసా పారాయణ మహాయజ్ఞాన్ని రేపు ఉదయం ప్రారంభం చేసుకోబోతున్నాం. జై శ్రీరామ్. దీని జగిత్యాల పట్టణానికి ఒక శోభ. జగిత్యాల పట్టణంలో ప్రతి ఇంట్లో రామచంద్రమూర్తిని ప్రతిష్టాపన చేయబోతున్నాడు ఆంజనేయ స్వామి. జై శ్రీరామ్. అందుకే రేపు జెండాలకు పూజ చేసి మీ అందరికీ జెండాలు ఇస్తాం. ఇక నుంచి జగిత్యాలలో ఉన్నటువంటి ప్రతి హిందూ ఇంటి మీద జై శ్రీరామ్ మంద ఎగరాలి, మన గుండె నిండాలి. మనం అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని ఇక్కడితో కాదు, ఆగస్టు ఇరవై ఆరవ తేదీన అయోధ్యలో వెయ్యి మందితో రామకథ కార్యక్రమాన్ని సర్కిల్లో ఒకసారి అందరూ కూడా గట్టిగా అయోధ్య వరకు వినిపించేట్టుగా చెప్పండి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వానరసేనులం సాహస పుత్రులం అయోధ్యపురినే నిర్మిస్తాం. అదరగ బెదరగ వారికి కొరకై అండదండలు సహకారముంటే సప్త సముద్రాలు దాటేస్తాం. జయ జయ రామ, జై శ్రీరామ, రామ రాజ్యాన్ని స్థాపిస్తాం.
ఇంటిలో తల్లి హారతి బట్టే ఇంటిలో తల్లి.
స్వస్తిరమానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శన్నో అస్తు ద్విపదే శంచతుష్పదే.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఓం జ్యోతిష్మతీ త్వా సాధయామి, జ్యోతిష్మదం త్వా సాధయామి, జ్యోతిర్విదం త్వా సాధయామి, భాస్వతీ త్వా సాధయామి, జ్వలంతి త్వా సాధయామి, మల్మలా భవంతి త్వా సాధయామి, దీప్యమానా త్వా పశూశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశ. దీపారాధనం కృత్వా, దీపమలం కృత్వా, స్వయమలం కృత్వా. ప్రభుః అవ్యయః అతస్త్వా
స్థాపయామి అత్ర మమ శాంతి ప్రదో భవ. ఒక్కసారి దీపాన్ని చూసుకొని నమస్కారం చేయండి. దీప దీప ప్రజ్వాల ముహూర్త సుముహూర్తవస్తు సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణం అత్యంత ఆనుకూల్యత ఫల సిద్ధిరస్తు.
దక్షిణామ్నాయ శృంగేరి శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీపాద శ్రీవల్లభ శ్రీపాద శ్రీవల్లభ. కృప స్వామి కరుణ స్వామి కటాక్ష వీక్షణ సౌభాగ్య ఆనందాన్ని ఒకసారి మనమందరం కూడా పొందటానికి ఒకసారి అందరం ఇప్పుడు హనుమాన్ చాలీసా పారాయణంతో చరణ సరోజ రజ నిజ మను ముకుర సుధారి వరుణౌ రఘువర విమల జసు జోదాయక ఫలచారి బుద్ధిహీన తను జానికే సుమిరౌ పవన కుమార్ బల బుద్ధి విద్యా దేహు మోగి హరహు కలేశ వికార. జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీస లోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ భజ కుమతి నివార సుమతి కే సంగి కంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ హాత జావిరాజై కాందే ముంజ జనేవు సాజై శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణీయతి చాతుర వివేకో ఆతుర ప్రభు చరిత్ర సునివేకో రసియ రామ లఖన సీతా మన బసియ సూక్ష్మ రూప ధరి సియహి దిగావ వికట రూప ధరి లంక జరావ భీమ రూప ధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సవారే లాయ సజీవన లఖన జియాయే శ్రీ రఘువీర హర శివ రఘుపతి కీన్హి बहुत बड़ाई तुम మమ ప్రియ భరత హి సమ భాయి సహస వదన తుమ రోచ సగావై అస కహి శ్రీపతి కంఠ లగావై బ్రహ్మాది మునీశ నారద శారద సహిత అహీశ యమ కుబేర దిగపాల జహాతే కవి కోవిద కహి సకే కహాతే తుమ ఉపకార సుగ్రీవ కిన్హ మిలాయ రాజపద దీన్హ తుమరో మంత్ర విభీషణ మాన లంకేశ్వర భయ సబ్ జగ జాన జుగ సహస్ర యోజన పరభాను లీల్యో తాగి మధుర ఫల జాను ముద్రికా మేలి ముఖమాలి జలధి లాంఘి గయ అచరచ నాగి దుర్గమ కాజ జగతి జేతే సుగమ అనుగ్రహ తుమరే తేతే రామ దుఆరే తుమ రఖవారే ఆజ్ఞా బిను పైసారే సబ సుఖ లహై తుమారీ శరణ తుమ రక్షక కాహు కో రాజ ఆపన తేజ సమాను ఆపై తీనో లోక అంగతే కాపై. ప్రేత పిశాచ నికట నహి ఆవై మహావీర జబ్ నామ సునావై. నాసై రోగ హరై సబ్ పీర జపత నిరంతర హనుమత వీర సంకట తే హనుమాన్ छुड़ावै मन क्रम वचन ध्यान जो लावै सब पर राम तपस्वी राजा तिनके काज सकल तुम साजा और मनोरथ जो कोई लावै सोधि अमित जीवन बल पावै चारों जुग परताप तुम्हारा है प्रसिद्ध जगत उजियारा। जनु भरत जानी जहाँ जन्म हरि भक्त कहानी और देवता चिंतन धरई हनुमत सेई सर्व सुख करई संकट कटै मिटै सब पीरा जो सुमिरै हरि नाथ हृदय महडेरा हृदय महडेरा हृदय महडेरा।
ఏమని తలువను పార్వతి తనయ ఆరతి నీయరా గణపతి దేవా. వక్రతుండము లంబోదరము శూరవదనము మందగమనము వక్రతుండము లంబోదరము సింధూరవదనము మందగమనము అందరికానందము అందరినీ రూపము అందరికానందము అందరినీ రూపము. మంగళం పుండరీకాక్ష మంగళాయ తనోహరి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వ.